గారికి, మిత్రులు గౌరవ అందోల్ మాజీ శాసనసభ్యులు క్రాంతి కిరణ్ గారికి, జైపాల్ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి పార్టీ నిర్ణయించింది. అందుకే ఇరవై తొమ్మిది నాడు పార్టీ కార్యాలయంలోనే మనం అందరం కూడా దీక్షా దివస్ అనేటువంటి పేరు మీద స్ఫూర్తితో, ఎందుకంటే ఆనాటి ఉద్యమంలో తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఎన్ని పార్టీలు.
మీడియా మిత్రులు అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు. నవంబర్ ఇరవై తొమ్మిది దీక్షా దివస్ సందర్భంగా మనకి ఇన్ఛార్జిగా మనందరి సుపరిచితులు దేవిప్రసాద్ అన్నను ఇక్కడ నియమించడం, మరి ఈ జిల్లాలో ఉన్న ఐదు నియోజకవర్గాలు పటాన్చెరు, ఆందోల్, నారాయణఖేడ్, జహీరాబాద్, సంగారెడ్డి ఈ నియోజకవర్గాలకు సంబంధించి ఆ దీక్ష టీఆర్ఎస్ జిల్లా పార్టీ ఆఫీస్ కందిలో కోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకోవాల్సిన దిశగా, ఎందుకంటే ఈ ఉమ్మడి రాష్ట్ర ఉమ్మడి జిల్లా జిల్లాకు సంబంధించిన అధినాయకుడు కేసీఆర్ గారు కాబట్టి ఈ మెదక్ సంగారెడ్డిలో జరిగే ఇక్కడ పాల్గొన్నటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ఎమ్మెల్యేలకి, మాజీ ఎమ్మెల్యేలకి అందరికీ నా హృదయ దేవిప్రసాద్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతాను.
Sangareddy print and electronic media మిత్రులకు అందరికీ పేరు పేరున నమస్కారం. భారత రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు, మా జిల్లా మంత్రివర్యులు హరీష్ రావు గారి సూచనల మేరకి కూడా కేసీఆర్ గారి దీక్షని ఏదైతే ఇరవై తొమ్మిది ఐదు నియోజకవర్గాల నుంచి కూడా మా ప్రజాప్రతినిధులు, మాకు సంబంధించినటువంటి మా పార్టీ నాయకులు, సీనియర్ నాయకులు, మా మాజీ ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఇందులో పాల్గొంటారు. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ముఖ్యంగా తెలంగాణ ఉద్యమాన్ని చారిత్రక మలుపు తిప్పినటువంటి నవంబర్ ఇరవై తొమ్మిది ఇప్పుడు వస్తూ ఇప్పుడున్న ఆ పదేళ్లలో తెలంగాణ స్ఫూర్తితో వచ్చినటువంటి, ఉద్యమ స్ఫూర్తితో వచ్చినటువంటి తెలంగాణ పదేళ్లుగా జరిగినటువంటి వికాసం, ఆ వికాసానికి విధ్వంసం చేసేటువంటి ప్రయత్నం ఈ ప ఈ పదకొండు నెలల కాలంలో కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి దుర్మార్గం. అట్లాగే ఈ సంవత్సర కాలంగా మరి కేసీఆర్ గారి మీద, మా పార్టీ మీద చేస్తున్నటువంటి తప్పుడు ప్రచారం, ఇవన్నీ కూడా మా క్యా ప్రజలకు వివరించడానికి తెలంగాణ ప్రాంతంలో జరిగినటువంటి అభివృద్ధి, ఆ ఆ అభివృద్ధి నమూనా, ఆ అభివృద్ధి నమూనా నుండి తెలంగాణ ప్రజలకు వచ్చినటువంటి ఫలితాల్ని కూడా ఇప్పుడు ఆ ఫలితాలను ఎట్లా ఇక్కడ వంచేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అట్లాగే.